శ్రీ గురుభ్యో నమః. 4వ అధ్యాయం 6వ శ్లోకం. ఓం అజోపి సన్ అవ్యయాత్మా భూతానామీశ్వరో అపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా. ముందుగా పదాల వివరణ తెలుసుకుందాము. అజహ అంటే పుట్టుక లేనివాడు, అపిసన్ అయినప్పటికీ, అవ్యయాత్మ నాశనము లేని స్వరూపము, భూతానాం సమస్త ప్రాణుల యొక్క, ఈశ్వరః పాలకుడు అధిపతి, అపిసన్ అయినప్పటికీ, ప్రకృతిం స్వాం అధిష్టాయ తన స్వమాయాశక్తితో ఆధారంగా చేసుకొని, సంభవామి అవతరిస్తాను, ప్రత్యక్షమవుతాను, ఆత్మమాయాయ నా దైవమాయాశక్తి చేత. తాత్పర్యం ఏమంటే పరమాత్మ ఇలా అంటున్నారు, నేను పుట్టుక లేని వాడిని, అవ్యయాత్ముడిని, సమస్త ప్రాణుల ఈశ్వరుడిని అయినప్పటికీ నా స్వ మాయాశక్తిని ఆధారంగా చేసుకొని యుగ యుగాలలో అవతరిస్తాను. అంటే భగవంతుడు సాధారణ మనుషుల వలె పుట్టడం లేదు. ఆయన అవతారం అంటే దివ్య సంకల్పం, ధర్మస్థాపన కోసం స్వయంగా అవతరించడమే. మనుష్యులు కర్మ ఫలితంగా జన్మిస్తాడు, భగవంతుడు కార్యఫలితంగా అవతరిస్తాడు. ఈ శ్లోకంలో భగవంతుడు తన అవతార రహస్యాన్ని చెబుతున్నారు. ఆయన శరీరం మనలాంటి భౌతిక శరీరం కాదు, అది దైవమయమైన రూపం. తన మాయాశక్తిచే సృష్టించబడిన దివ్య అవతారం. ఆయన నిత్యుడు, జనన మరణ రహితుడు. కానీ భూమిలో ధర్మం తగ్గి అధర్మం పెరిగినప్పుడు ఆ దైవ చైతన్యం మన రూపంలో అవతరిస్తుంది. పరమాత్మ ఏమంటున్నాడంటే అజహ అవ్యయః అంటే నాకు ఏ రకమైన పుట్టుక లేదు, ఏ రకమైన నాశనం లేదు. ఇతర జీవులకు ఆ శరీరం పుట్టడం, శరీరం నశించిపోవడం అనేవి ఉన్నాయి. భూతానాం ఈశ్వరః, ఈ సమస్త ప్రపంచానికి ఈశ్వరుడనైన నేనే, ఈ సమస్త ప్రపంచానికి కారణం నేనే. ఎలా కారణం అంటే ఈ ప్రపంచానికి సృష్టికర్తను నేనే, ఈ జగత్తును పాలించేవాడిని నేనే, లయం చేసేవాడిని నేనే. అవసరమైనప్పుడు ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి. నా యొక్క త్రిగుణాత్మకమైన మూల ప్రకృతిని అడ్డు పెట్టుకొని నా వశంలో ఉండే మాయతో లోక కళ్యాణం కోసం, ధర్మ సముద్ధరణ కొరకు ఆ అవతారాలన్నీ ఎత్తుతున్నాను. సృష్టికి పూర్వం శరీరాలు లేవు కదా. శరీరాలన్నీ సృష్టి తర్వాత. సృష్టి చెయ్యాలంటే ఆ మహామాయే శరీరం. నీకు చెప్పిన ఆ సూర్యుడికి చేసే ఉపదేశ సమయంలో నాకు నువ్వు అనుకున్న శరీరం లేదు. ఆ మహామాయా శరీరం ఉంది. సృష్టి ప్రారంభ సమయంలో ఆ మహామాయా శరీరాన్ని ధరించి జగత్ రక్షణ కోసం సూర్యునికి ఆ ఉపదేశం చేశాను. ఆ విషయం సరిగ్గా అర్థం చేసుకోవలసింది అని పరమాత్మ స్పష్టంగా బోధిస్తున్నారు. తాను జన్మించుటకు కారణములను పై రెండు శ్లోకముల ద్వారా పరమాత్మ చెప్పబోచున్నారు. హరి ఓం తత్సత్.